నిర్మాణ పనులకు చేశారు మంత్రి కుమార్ రెడ్డి సూర్యాపేట జిల్లా మట్టమల్లి మండలం బక్కమంతలగూడెం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర దక్షిణ మండల విద్యుత్ పంపిణీ సంస్థ థర్టీ త్రీ బై లెవెన్ కేవి విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర పౌర సరఫరాల నీటి పారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్థానిక ప్రజా ప్రతినిధులు విద్యుత్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ సబ్స్టేషన్ మనం కార్యక్రమం ఈ చేతి మీద జరుగుతుంది సార్ శాంక్షన్ సార్ అట్లాగే ఈ చేసుకోవచ్చు సార్ అట్లాగే గతంలో ఉన్న దానికి ఇప్పటికీ కూడా దగ్గర అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లలు అదేవిధంగా మట్టంపల్లి మండలం చిన్న ముఖ్యులందరికీ నమస్కారం శాసనసభ అయిపోయిన వెంటనే నేనే ఈ బక్కమంతవడం సబ్స్టేషన్ పనులు మొదలుపెట్టి ఆలోచన చేసి అలా శంకుస్థాపన చేయడం జరుగుతుంది దీగారు చెన్నైపాలెం సబ్స్టేషన్ కానీ ఎన్సిఎల్ సబ్స్టేషన్ కానీ హుజురాజ్ కాన్స్టెన్సీలో ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇంకేమేమి పనులు చేయాలనో అంటే మీ పరిధిలో ఉన్నాయి మీరు చేయండి మీ పది దాటిని నాకు నాకు ఇంటిమేషన్ చేయండి తప్పనిసరిగా అన్నీ కూడా ఒక ఫాస్ట్ ట్రాక్లో వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి మీ అందరికీ తెలుసు నేను గతంలో మంత్రి ఉన్నప్పుడు కృష్ణానదిపై మట్టపల్లి దగ్గర యాభై కోట్ల బ్రిడ్జి మంజూరు చేయించడం జరిగింది ఈరోజు హుజూర్ నగర్ నుంచి మట్టపల్లి వరకు ఎక్కడ హుజూర్ నగర్ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో హుజూర్ నగర్ నుంచి మట్టపల్లికి ఎనభై కోట్ల రోడ్డు మంజూరు చేయడం జరిగింది అంటే ఇది పది మీటర్ల వెడల్పు ఉంటుంది రోడ్డు ఇప్పుడు మీరు ఏదైతే ఎనభై కోట్ల డబుల్ రోడ్డు మంజూరు చేసిన అదే విధంగా రోడ్డు వేయడానికి చౌటుపల్లి నుంచి పదకొండున్నర కోట్ల బ్రిడ్జు పూర్తిగా నూట ఏడు కోట్ల రూపాయలు ఈ మట్టంపల్లి మండలానికి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ద్వారా మంజూరు ఇప్పుడు పనులు మొదలవుతాయి అదేవిధంగా పెదవీడు లిఫ్ట్ కానీ అమరారం లిఫ్ట్ కానీ అన్ని లిఫ్ట్లకు కూడా ఎక్కడెక్కడైతే మరమ్మతులు చేయాల్సి ఉండను ఆ మరమ్మత్తు పనులు కూడా పూర్తి ఈ రోజు రేపటిలో అన్ని లిఫ్ట్లు కూడా పనిచేయడం మొదలు పెడతాయి మీకు నేను ఇంకో విషయం కూడా చెప్పవలుకున్నా ఎక్కడెక్కడైతే చెరువుల మీద ఇంకేమైనా పనులు మిగిలి ఉంటే అదేవిధంగా లిఫ్ట్ల మీద ఏమైనా పనులు ఉన్నా తప్పనిసరిగా నా దృష్టికి తీసుకురండి తప్పనిసరిగా చేయిస్తా అని చెప్పి నేను మనం చేస్తాను ప్రత్యేకంగా నీళ్ళ నుండి లిఫ్ట్ సామర్థ్యం పెంచి మరింత ఆయకట్టు ప్రవహించే అవకాశం ఉంటే అటువంటి స్కీమ్లు టేకప్ చేద్దామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను కరెంటు విషయంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఒకటే విషయాన్ని నేను మనవి చేస్తున్నా నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉచితంగా వ్యవసాయానికి ఇవ్వడానికి కట్టుబడి ఉంది ఎంత ఖర్చైనా సరే కరెంటు కొనుగోలు చేసి వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఇవ్వబోతున్నాం అదేవిధంగా రెండు వందల యూనిట్లు కంటే తక్కువ ఉపయోగంలో ఉన్న కరెంటు అందరికీ కరెంటు ఇళ్ళకు కూడా ఉచితంగా ఈ ప్రభుత్వం ఇస్తున్న విషయం కూడా నేను మనం చేస్తున్నా అదేవిధంగా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఆరోగ్యం చెడిపోతే ఇదివరకు ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య ఇన్సూరెన్స్ ఉండే పది లక్షల రూపాయలకు పెంచిన ఎల్పిజి సిలిండర్ విషయంలో తెల్ల కాడున్న వాళ్ళు ఎల్పిజి సిలిండర్ తీసుకుంటున్న వాళ్ళు మీరు సిలిండర్ తీసుకున్నప్పుడు ఇప్పుడున్న సిస్టంలో లో మీరు పూర్తి ఖర్చు పూర్తి ధర కట్టాల్సి వచ్చిన మీకు రెండు మూడు రోజుల్లో ఐదు వందల రూపాయల కంటే మీరు ఎంత ఎక్కువ కడతారో అది డైరెక్ట్గా మీకు బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అమౌంట్ అనే విషయం కూడా నేను మనం చేస్తున్నాను మిత్రులారా మట్టంపల్లి మండలం ఒకనాడు నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాష్ట్రంలోనే వెనకబడ్డ మండలంగా మరి అందరూ అనుకునేవాళ్ళు ఈరోజు రాష్ట్రంలోనే మట్టంపల్లి మండలం ముందంజులో ఉందని చెప్పడానికి నేను గర్విస్తున్నాను సంతోషిస్తున్నాను అని చెప్పి మనం చేస్తూ ముగించుకుంటున్నాను జై హింద్ శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్